హాయ్, హలో, నమస్తే, welcome to Vamsi T V channel. ఈ రోజు మనం మాట్లాడుకునే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఓవర్ నైట్ లో స్టార్ గా మలుపు తిరిగిన మోనాలిసా. అసలు ఎవరు ఈ మోనాలిసా? ఈమె గురించి సోషల్ మీడియాలో ఎందుకింత హాట్ టాపిక్ గా మారింది? ఈమె గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. నేటి డిజిటల్ యుగంలో సోషల్ మీడియా హవా ఏ స్థాయిలో ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియా ద్వారా మంచి జరుగుతుంది, చెడు కూడా జరుగుతుంది. అలాగే ఒక సాధారణ వ్యక్తి ఓవర్ నైట్ లో సెలబ్రిటీ అయిపోతున్నారు. ఒక పెద్ద వ్యక్తి రూమర్ వల్ల కావచ్చు, చేసిన తప్పు వల్ల కావచ్చు, ఓవర్ నైట్ లో దారుణంగా ట్రోల్ అవుతున్నాడు. అంటే సోషల్ మీడియాలో ఏదైనా జరగవచ్చు. ఉదాహరణలుగా ఇప్పటి వరకు అనేక సంఘటనలు కూడా చూశాం. ఇప్పుడు అదే సోషల్ మీడియా ఒక సాధారణ మహిళ ఓవర్ నైట్ లో స్టార్ అయిపోయింది. మహాకుంభమేళాలో తలుక్కుమని మెరిసిన మోనాలిసా అనే అమ్మాయి ఒకే ఒక్క వీడియోతో సోషల్ మీడియా ద్వారా యావత్ ప్రపంచానికి తెలిసింది. అటు మీడియాలో ఇటు సోషల్ మీడియాలో ఆమె ట్రోలింగ్ లో ఉంది. మరి తక్కువ సమయంలోనే సెలబ్రిటీగా మారిన మోనాలిసా కథేంటో తెలుసుకుందాం. పేరు మోనాలిసా, ఒక సాధారణ మహిళ. పొట్టకూటి కోసం రోడ్డు వెంట పూసలు, రుద్రాక్ష దండలు అమ్ముకుని జీవనం సాగిస్తుంది. తల్లిదండ్రులకు అండగా ఏదో నాలుగు రూపాయలు సంపాదించాలని ఉత్తరప్రదేశ్ లోని ప్రయాగ్రాజ్ లో జరుగుతున్న మహాకుంభమేళాకు వచ్చింది. అక్కడ దండలు అమ్ముకుంటూ రూపాయి రూపాయి సంపాదించుకుంటుంది. ఇంతలో ఒక అతను పూస దండలు అమ్ముతున్న మోనాలిసాను వీడియో తీశాడు. అంతటితో ఆగకుండా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అయితే ఆమెలో ఎలాంటి స్పెషాలిటీ లేకపోతే వైరల్ అయ్యేది కాదు. కానీ ఆమె తేనె కళ్ళు ఆకర్షించే నవ్వుతో ఉంది. దీంతో సోషల్ మీడియాలో ఒకసారి వీడియో వైరల్ అయిపోయింది. అది చూసి వందల మంది ఆమె దగ్గరకు వెళ్లి మాట్లాడి వీడియోలు తీసుకోవడం, సోషల్ మీడియాలో పెట్టడం చేశారు. అటు న్యూస్ ఛానల్స్ కూడా వ్యూస్ కోసం ఆమె వీడియోలు తీశారు. అలా అలా ఆమె సోషల్ మీడియా మొత్తం వైరల్ అయ్యింది. అసలు ఎక్కడ చూసినా ఆమె టాపిక్ ఆమె వీడియోలే. దేశవ్యాప్తంగా ఆమె ఫేమస్ అయ్యింది. దీంతో ఆమె ఎక్కడ నుంచి వచ్చింది, వయసు ఎంత ఉంటుంది, ఏం చేస్తుంది అనే అంశాలపై నెటిజన్లు దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే ఆమె మధ్యప్రదేశ్లోని ఇండోర్ కు చెందిన మహేశ్వర్ అనే ప్రాంతానికి చెందినది అని తెలిసింది. పదహారేళ్ల మోనాలిసా కుటుంబం పూసల దండలు అమ్ముతూ జీవనం సాగిస్తున్నారు. కుటుంబానికి తోడుగా మోనాలిసా సైతం అదే పని చేస్తుంది. తన వ్యాపారం చేసుకోవడం కోసం మహాకుంభమేళాకు వచ్చిన ఆమె ఒక్క వీడియోతో వైరల్ అయిపోయింది. మోనాలిసా తేనెకళ్ళు, స్వచ్ఛమైన చిరునవ్వు, అమాయకత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. ఆఖరికి ఆమె వీడియో చూసి అట్రాక్ట్ అయిన బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా తన సినిమాలో అవకాశం ఇస్తానని ప్రకటించారు. తాను చేయబోతున్న డైరీ ఆఫ్ మణిపూర్ చిత్రంలో మోనాలిసాకు ఛాన్స్ ఇస్తానని చెప్పారు. అలాగే ఆమెకు అనేక ఆఫర్లు వస్తున్నాయని కథనాలు వస్తున్నాయి. ఇక్కడ వరకు కథ బాగానే ఉంది. కానీ మోనాలిసాకు ఇక్కడ నుంచి అసలు కష్టాలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వందలాది మంది ఆమె దగ్గరకు వచ్చి సెల్ఫీలు, వీడియోలు తీసుకోవడానికి ఎగబడుతున్నారు.
దీంతో ఆమె జీవనోపాధి దెబ్బతింటుంది. ఎవరు కూడా దండలు కొనడానికి రావడం లేదు. కేవలం ఫోటోల కోసమే వస్తున్నారు. ఇక వారి నుంచి తప్పించుకునేందుకు మోనాలిసా ముసుగు వేసుకొని తిరుగుతుంది. బాగా ఇబ్బంది పెట్టడంతో మోనాలిసాని తన తండ్రి సొంత ఊరికి పంపించేశాడు అని తెలుస్తుంది. అది నిజమో కాదో గాని ఆమె ఫోటోలు, వీడియోలు తీసే వారి నుంచి మాత్రం తప్పించుకొని వెళ్తున్న వీడియోలు కూడా వస్తున్నాయి. మొత్తానికైతే ఒక్కసారిగా ఎంత ఫేమస్ అయిందో అంతే ఎక్కువ ఇబ్బందులు పడుతుంది మోనాలిసా. ఇకపై ఆమెకు మంచి ఆఫర్లు వచ్చి జీవితం నిలబడి పేదరికం నుంచి బయటపడితే బాగానే ఉంటుంది. అలా కాకుండా ఓవర్ నైట్ స్టార్ అయినట్లు ఓవర్ నైట్ లోనే క్రేజ్ పోతే చేసేదేం లేదు. చూద్దాం మోనాలిసా కథ ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో. ఈ వీడియోలో మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.